వర్గం మండలంలో తాడపత్తి గ్రామంలో వైసీపీ జనసేన ఇరు వర్గాల మధ్య పరస్పర కబ్బింపు చర్యలు జరిగాయి గొలపరోలు మండలం తాడపత్తి రోడ్ షోలో పాల్గొన్నటువంటి సాయి ధరమ్ తేజ్ పై కొంతమంది అల్లరు మొక్కలు రాళ్లతో దాడి చేశారు ఈ రాళ్ల దాడి నుండి తృప్తిలో తప్పించుకున్న సాయి ధర్మ్ తేజ్ నల్లాల శ్రీధర్ అనే జన సైనికుడికి గాయాలు పిఠాపురం ఆసుపత్రికి తరలింపు పూర్తి వివరాలు తెలియదు సాయి ధర్మ గారు తాడిపత్తి రోడ్ షో జరిగే సమయంలో సోడా బాటిల్ ఇచ్చుకుని కొట్టడం వల్ల హెడ్ అడ్డుండడం వల్ల సాయి ధర్మతేజ్కి పని దెబ్బ తగలకుండా ఉంది ఎవరి ప్రయాణం అన్నా ఒకటే అతని ప్రయాణం అన్నా ఒకటే సామాన్య కార్యకర్త ప్రయాణం అన్నా ఉంటాయి ఇతనికి దెబ్బ తగిలి టోటల్గా బ్లడ్ మొత్తం ఒళ్ళంతా బ్లడ్ కార్డు బలవంత మన వ్యక్తిత్తికి తీసుకొచ్చారు ఆ వీడియో కూడా మీ ఉంది దీని సమయంలోనే అక్కడ దెబ్బలాట జరిగే వ్యక్తుల్ని లోకల్ ఎస్ఐ గారు వారించి పంపించారు రాళ్ళు ఇసురుతున్న వ్యక్తుల్ని బాంబులు వేస్తున్న వ్యక్తుల్ని అక్కడ బాంబులు కూడా వేశారు అది ఎవరు అన్నది గొల్లప్రోల్ ఎస్ఐ క్లారిటీగా తెలుసు పోలీస్ తెలుసు అక్కడ ఘర్షణ వాతావరణం క్రియేట్ చేసేది ఎవరన్నది పోలీసు తెలుసు పోలీసు స్పందించాలి ఇందులో ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త వీళ్ళ నాన్నగారు వీళ్ళ మేనమామ వీళ్ళందరూ కూడా శంకర్ నాగబాబు వీళ్ళందరూ కూడా వీళ్ళ చిన్న వీళ్ళు అందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటే ఎలక్షన్లో ఓడిపోతారని చెప్పి కేత గారు ఇలా రౌడీజం చేస్తారు అంటే ఒక నిన్న అందా స్టేట్మెంట్ ఇచ్చింది జబర్దస్త్ వాళ్ళు వస్తున్నారు డబ్బులు పేమెంట్ వాళ్ళు సినిమా వాళ్ళు వస్తున్నారు అని చెప్పింది నాకు ఆ స్టేట్మెంట్ చూస్తేనే కొంత అనుమానం వచ్చింది అంటే ఈవేళ తాడి ప్రచారం చేసుకుంటే పవన్ కళ్యాణ్ గారి కోసం ఈవేళ సోడా బుద్ధితో దాడి నేను ముందు నుంచి కూడా చెప్తున్నాను ఇక్కడ ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది అని చెప్పినా సరే సరైన బందోబస్తు లేదు రెండవది అక్కడ ఘర్షణ జరిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఘర్షణ చేసిన వ్యక్తులు ఎవరు ఉన్నారో వాళ్ళు ఇప్పటి వరకు తీసుకెళ్ళలేదు ఈ దాడి చేసినది నూటికి నాలుగు శాతం ఎవరు చేశారో అక్కడ ఎస్ఐ గారికి తెలుసు అయినా ఈ గొడవని సరిదిద్దారని చెప్పి సాక్షులు చెబుతున్నారు అంటే మరి ఇది యాక్షన్ మరి పోలీసు తీసుకుంటారా ఒత్తిడితో మా కళ్ళు కనపడలేదు అంటారా అన్నది పోలీసు మీద ఆధారపడి ఉంది అంటే ఈ ముద్దాయి దొరకాలి అంటే పోలీసు తెలుసు పోలీసు ముద్దాయిని పట్టుకోలేదు అంటే వైసీపీ ఫేవర్ పోలీస్ అని చెప్తాను ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఇది ఒక కుట్ర స్టార్ట్ అయింది నేనే మనం చెప్పాను అద్దులు అద్దెలు గిల్లీలు తీసుకున్నారు కడపలు తీసుకున్నారు కర్నూలు తీసుకున్నారు అని చెప్పి రేపు ఏదైనా జరగచ్చు వెళ్ళినప్పుడు మనం మళ్ళీ పవన్ కళ్యాణ్ రోడ్ షో పెట్టుకుంటున్నాం ఈ పరిస్థితుల్లో ఇంకోటి కొట్టచ్చు ఇంకోటి రాయిసాద్ ఇవాళ ఇతను ఉన్నాడు కాబట్టి అతను తగిలింది అతని ప్రాణం అన్నా ఇతర ప్రాణం రెండు సమానం ఎవరిదన్నా ప్రాణం తల్లికి ఈవేళ మా కార్యకర్తకి ఇంజూరీ అయింది అది ఆల్రెడీ మత్తులో మత్తు వచ్చేస్తుంది అది ఎలా ఉందో తెలియదు ఇప్పుడు గవర్నమెంట్ హౌస్ షిఫ్ట్ చేస్తున్నాం పోలీస్ ఇంకా రాలేదు మరి అదొక చట్టం పోలీసు రాకపోతే ఎమ్మెల్సీ చేయదు ఎమ్మెల్సీ చేయకపోతే బయట తీసుకెళ్ళకూడదు అంటే ఒక యువకుడిని ప్రాణాలను పణంగా పెట్టి ఈవేళ వైసీపీ వాళ్ళు దాడి చేసిందంటే ఇక్కడ వంకా గీత ఎంతకు బరి తగ్గించిందో ఒక మహిళ ఉంది అందరికీ పిల్లలు ఉన్నారు ఇద్దరు మరి అటువంటిది ఏ విధమైన చర్యలు తీసుకుంటారో ఆలోచించాలి ఎస్పీ గారికి కూడా పొద్దున కలుస్తాం పొద్దుటి లోపల పోలీసులకు తెలుసు అరెస్ట్ చేయకపోతే ఎస్పీ ఆఫీసు ముందు ధర్నా చేయడం జరుగుద్ది లోకల్ పోలీస్ ఆఫీసు ముందు ధర్నా చేయడం జరుగుద్ది అందులో తేడా లేదు పోలీసుకి తెలుసు ముద్దాయిలు ఇక్కడ సాక్షులు చెబుతున్నారు గొడవ చేసిన మనుషుల్ని పక్కకు దోసింది పోలీస్ అని చెప్తున్నారు అనిచేత పోలీసు లోపల అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేయని పక్షంలో రేపు తెలుగుదేశం పార్టీ అందరం కలిసి ఉద్యమం చేస్తాం ఇదే మా కుటుంబ కార్యకర్త మా కుటుంబ మనిషి అని చేత వదిలేది లేదు